అపరిశుభ్ర పరిసరాలే అంటువ్యాధులకు ఆలవాలమని, కాబట్టి ప్రజలు పరిసరాల పరిశుభ్రత పాటించి అంటువ్యాధులకు దూరంగా ఉండాలని జిల్లా మలేరియా అధికారి పిఎస్ ప్రసాద్ సూచించారు. స్థానిక ఏలూరు ఆముదాల అప్పలస్వామి కాలనీ పట్టణ ఆరోగ్య కేంద్ర పరిధిలో అరుంధతిపేట సచివాలయం కొబ్బరితోట వీధిలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో పాల్గొని అక్కడ ప్రజలతో మాట్లాడుతూ, ఒక చిన్న కాటు ద్వారా అనేక ప్రాణాంతక వ్యాధులు వ్యాప్తి చేసే చిన్న కీటకం దోమ అని, దోమని ప్రధాన శత్రువుగా భావించి దోమల నిర్మూలనలో ప్రజలు భాగస్వామ్యం కావాలని అవగాహన కల్పిస్తూ, ఎక్కువగా హాని చేసే కీటకాల్లో దోమ ఒకటని, దోమకాటు మనకి కనిపించదని, అందువల్లే దోమ పుట్టకుండా చేయాలని సూచించారు. ఎక్కువగా హాని చేసే దోమలైన డెంగ్యూ దోమ, మలేరియా దోమ మన గృహాల్లో ఉండే మంచినీటి నిల్వ ప్రాంతాల్లో డ్రమ్ములు, నీళ్ల తొట్టెలు, ట్యాంకులు, పూల కుండీలు, రుబ్బురోళ్లు, ఫ్లవర్ వాజులు, ఫ్రిడ్జ్ వెనక బాక్స్, ఎయిర్ కూలర్స్, పల్లపు మంచినీటి నిల్వ ప్రాంతాలు, స్విమ్మింగ్ పూల్స్ మొదలగు ప్రాంతాల్లో వృద్ధి చెందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి శుక్రవారం పొడి వారంగా డ్రై డేగా పాటించాలని సూచించారు. అనంతరం మలేరియా అధికారి ఇంటింటికి వెళ్లి నీటి నిల్వ ప్రాంతాలను పరిశీలించి ప్రజలకు తగు సూచనలు చేసి కరపత్రాలు పంపిణీ చేసి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేల్ హెల్త్ అసిస్టెంట్ మేకా శ్రీనివాసరావు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
పదిహేను రోజులు ఎలా పోతే మరి ఆ రోజు కూలి రాదు కదా. ఈ మలేరియా జ్వరం వచ్చినప్పుడు కూడా అంతే. మలేరియా జ్వరం చలితో వస్తుంది జ్వరం. అది మన ఏ మలేరియా ఒకటి ఏజెన్సీలోనే కాదు, ప్లెయిన్లోనే కూడా ఉంది మలేరియా జ్వరం, ఇక్కడ కూడా ఉంది. అది కూడా మంచినీటిలోనే పెరుగుతుంది. ఇవన్నీ మనం ఏంటంటే కొన్ని జాగ్రత్తలు ఇంట్లో తీసుకుంటే మనం ఆ జబ్బులు రాకుండా చేసుకోగలం. కానీ ఏంటంటే అది ఆ లారా తోక పురుగు పెట్టాల్సిందే. ఇలా ఇంతమంది ఇలా ఉన్నారు చక్కగా తోక పురుగు, తోక పురుగు.
ఏమైనా ఇబ్బందులున్నా, కఫం ఎక్కువగా పడుతున్నా, జ్వరం వచ్చి మళ్ళీ తగ్గి మళ్ళీ పెరిగి మళ్ళీ తగ్గుతుంది, ఇలాంటి ఉన్నప్పుడు వచ్చి హాస్పిటల్లో చెక్ చేసుకోండి. చాలా వరకు పేషెంట్స్ ఉన్నారు ఇక్కడ. జాగ్రత్త చేసుకోండి. ఏం లేదు, వాటర్ నిల్వ ఉండొద్దు, బయట ఆహారాలు ఎక్కువగా తీసుకోకండి, ఇంట్లోనే వండుకొని తినడానికి ప్రయత్నించండి. వాటర్ అది కాచుకొని చల్లార్చుకొని తాగండి, ఓకేనా? సమ్మర్ కదా, కూల్ డ్రింక్స్కి, కూలింగ్ వాటర్స్కి ఎక్కువగా దూరంగా ఉండండి, అలవాటు చేసుకోవద్దు. ఒంట్లో అది వేడి ఎక్కువగా డెవలప్ అవుతుంది, సరేనా? ప్రాపర్గా తీసుకోండి. హాస్పిటల్స్ ఇక్కడ ఎక్కడ ఇక్కడే ఉండి చూపించుకోండి.
చూడండి.